Hi friends, welcome to K S K Home YouTube channel. ఈరోజు మనం మార్బుల్ పాలిషింగ్ ఏ విధంగా చేస్తారు, అసలు మార్బుల్ పాలిషింగ్ ఎన్ని టైప్స్ ఉంటాయి, మార్బుల్ పాలిషింగ్ ప్రజెంట్ స్క్వేర్ ఫీట్కి ఎంత ఉంది, ఎలా కాంటాక్ట్ అవ్వాలి, ఎవరు బాగా చేస్తారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం అనమాట. ఎవరైతే మార్బుల్ పాలిషింగ్ చేయించుకుందాం అనుకుంటున్నారో వాళ్ళు కనుక ఈ వీడియోను ముందే చూస్తే చాలా లాభపడతారండి. సో కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అసలు మార్బుల్ పాలిషింగ్లో టూ టైప్స్ ఉంటాయండి. ఒకటి గ్లాస్ పాలిషింగ్, ఇంకొకటి డైమండ్ పాలిషింగ్ అనమాట. ఎక్కువ మంది ప్రిఫర్ చేసేది గ్లాస్ పాలిషింగ్. అయితే డైమండ్ పాలిషింగ్ కనుక చేస్తే చాలా రిచ్గా ఉంటుందండి ఏది ఫ్లోర్ అనేది. అయితే నాకు చెప్పిన మేస్త్రి ప్రకారం అయితే మార్బుల్ పాలిషింగ్ ఫైవ్ కోటింగ్స్ తిప్పుతారండి. ఎక్కడైతే అంటే మార్బుల్ ఎక్కడ ఉందో అక్కడ మొత్తం మంచిగా నీట్గా ఇక్కడ ఈ వీడియోలో చూపించినట్టు మంచిగా చేస్తారండి. ఎక్కడైనా మరకలు పడినా కూడా వాళ్ళే క్లీన్ చేస్తారండి. అయితే ఇప్పుడు వీళ్ళు వచ్చేసేసి హైదరాబాద్లో హైదరాబాద్లో ఏ ఏరియాకైనా వీళ్ళు వచ్చి చేయగలుగుతారండి. వీళ్ళు ఏమేమి రకాలు మార్బుల్ పాలిష్ చేస్తారంటే అండి, white marble, Tandur marble, Italian marble, mosaic, ఇలాంటి ఏ రకమైన మార్బుల్ అయినా పాలిష్ చేస్తారండి. నేను రీసెంట్గా ఒక ఫ్లాట్ తీసుకున్నాను అండి. అంటే దీనికంటే ముందు అక్కడ చేపించాను. చేపిస్తే అక్కడ నేను కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వచ్చిందనమాట. అందుకనే ఈ వీడియో చేసి అలా నాలాగా ప్రాబ్లం ఫేస్ అవ్వకూడదనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. అప్పుడు ఏం జరిగిందంటే, నేను ఎట్లనే ఎక్కడో చూసి కాంటాక్ట్ అయ్యి చేపించాను. చేపిస్తే మేస్త్రి ఏం చేశాడు, ఎవరో సంథింగ్ బీహార్ వాళ్ళు, మా మిగతా ఎక్కడో ఉంటారు కానీ మహారాష్ట్ర వాళ్ళు, లాంగ్వేజ్ అంటే మన తెలుగు లాంగ్వేజ్ తెలియని వాళ్ళని పెట్టాడు. వాళ్ళకి సంథింగ్ మనం వర్క్ జరుగుతూ ఉండగా ఏదైనా వస్తువు తీసి పక్కన పెట్టండి అంటే వాళ్ళకేమో మన లాంగ్వేజ్ తెలియదు, తెలుగు వాళ్ళ లాంగ్వేజ్ ఏమో మనకు అర్థం కాదు. సో ఒకవేళ మీకు హిందీ వచ్చింటే పర్వాలేదండి, కానీ కనుక ఎక్కువ పర్సెంట్ మన ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ మంది తెలుగు మందే కాబట్టి ఈ మేస్త్రి కనుకనే పెట్టుకుంటే చాలా మంచిగా చేస్తాడండి. నాకైతే చాలా మంచిగా అనిపించింది. అందుకని మీకు కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఓకే అండి. అసలు మార్బుల్ పాలిషింగ్ చేసే ముందు తీసుకున్న జాగ్రత్తలు ఏంటంటే, అసలు ఫస్ట్ మన పెయింట్ అనేది ఒక కోటింగ్ వేయించి ఉండాలండి. రెండు కోటింగ్లు వేయించు మార్బుల్ పాలిషింగ్ చేయించకూడదు. ఎందుకంటే ఫస్ట్ కోటింగ్ అయిపోయిన తర్వాత వీళ్ళు మార్బుల్ పాలిషింగ్ చేసిన తర్వాత అక్కడక్కడ మరకలు పడతాయి. అప్పుడు మళ్ళీ సెకండ్ కోట్ పెయింట్లో వాళ్ళు కవర్ చేస్తారన్నమాట. సో దానివల్ల ఏమవుతుందంటే మనకి ఇంట్లో నీట్గా ఉంటుంది అనమాట వర్క్ అనేది. సో ఇంట్లో మనకి వర్క్ చేయించేటప్పుడు ఎక్కడైనా సామాన్లు ఉన్నా సరే వీళ్ళే తీసి మంచిగా వేరే చోట పెట్టి మార్బుల్ పాలిషింగ్ చేస్తారండి. నాకైతే బాగా నచ్చిందనమాట వెళ్ళి. సో అందుకనే వీళ్ళ వర్క్ మనకు కూడా నచ్చుతుంది హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ కనుక కాల్ చేస్తే అండి చాలా మంచిగా రెస్పాన్స్ ఇస్తారు ఏ టైంలో అయినా సరే.
సో ఖచ్చితంగా తీసుకోండి. ఇంకా మార్బుల్ పాలిషింగ్ అయిపోయిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఇప్పుడు మళ్ళీ సెకండ్ కోటు ఉంటుందండి పెయింట్. ఆ పెయింట్ అప్పుడు వీళ్ళు స్టాండ్లు ఎక్కడ పడితే అక్కడ లాగుతారండి ఏది పెయింట్ వేసేటప్పుడు. సో అలా కాకుండా స్టాండ్ కింద క్లాత్ కానీ ఏదైనా కట్టుకొని జరపకుండా లేపి పెట్టమని చెప్పండి స్టాండ్ని, అదొకటి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే తాపీ మేస్త్రి వర్క్ కూడా ఏమైనా ఉందంటే ముందే చేయించుకోండి. మార్బుల్ పాలిషింగ్ చేయకముందే మీరు ఆ తాపీ మేస్త్రి వర్క్ కూడా కంప్లీట్ చేసుకోండి. లేకపోతే మీరు ఎంత కష్టపడి మార్బుల్ పాలిషింగ్ చేయించినా సరే మళ్ళీ కూడా సిమెంట్ మరకలు ఇవన్నీ పడితే పోదండి మార్బుల్ మీద. చాలామంది టైల్స్ కంటే మార్బుల్ని ఎక్కువ ఎందుకు ప్రిఫర్ చేస్తారంటే, మార్బుల్ ఇంటికి వేస్తే అండి చాలా రిచ్ లుక్ ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట గ్రాండ్గా. మళ్ళీ మీకు తెలిసే ఉంటుంది చాలామందికి మార్బుల్ అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. మార్బుల్ రాయి కొంతమంది పర్సులో పెట్టుకుని కూడా తిరుగుతారు మార్బుల్ని, మీకు తెలిసే ఉంటుంది చిన్న రాయిని. సో అందుకని చెప్పేసి మార్బుల్ని ప్రిఫర్ చేస్తారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే సమ్మర్లో ఇది చాలా కూల్గా ఉంటుంది అనమాట, అదొక పాయింట్. ఇంకో పాయింట్ వచ్చేసి ఎప్పుడైనా సరే మన ఇంట్లో మార్బుల్ మీద కనుక నూనె మరకలు కానీ కాఫీ టీ మరకలు కానీ సంథింగ్ ఏదైనా పడ్డదనుకోండి, నిమ్మకాయ అని యాసిడ్ అని ఏదో ఒకటి పెట్టి సొంత ప్రయోగాలు చేస్తూ ఉంటాం. దానివల్ల ఏమవుతుందంటే అండి మార్బుల్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది, ఏది ఆ టీ మరకలు కానీ నిమ్మకాయలు కానీ యాసిడ్ కానీ త్వరగా. దానివల్ల ఏమవుతుందంటే ఒక మచ్చ అనేది ఏర్పడి అది పోదు, మార్బుల్ పాలిషింగ్ చేయించినా పోదు అనమాట. అందుకనే అలాంటి పడ్డప్పుడు వెంటనే వెంటనే వాటర్తో కడిగేసేసేయండి. చుక్క నూనె పడ్డా, నిమ్మకాయ కానీ లేకపోతే టీ కాఫీ మరకలు ఏది పడ్డా కూడా సరే వెంటనే తుడిచేస్తే మీకు ఆ మచ్చలాగా కనపడదు అనమాట. సో అదండి నేను చెప్పిన మీకు చాలా క్లియర్గా అర్థమయ్యే ఉంటుంది మార్బుల్ పాలిషింగ్ గురించి. మంచిగా మేస్త్రి అయితే నాకు బాగా నచ్చాడండి, బాగా చేశాడు. సో అందుకని స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నానండి. మీకు కనుక ఖచ్చితంగా చేయించాలి అనుకుంటే కనుక ఒకసారి వాళ్ళు ఫోన్ చేసి మంచిగా వాళ్ళతో చేయించుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నా ఫీలింగ్ అండి. అందుకని ఈ వీడియో చేస్తున్నాను. ఓకే అండి, thank you friends. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.